మీడియా మిత్రులకు నమస్కారం. ఈనాడు ఏదైతే మన తెలంగాణలోనే కాకుండా యావత్ భారతదేశంలోనే అత్యంత వైభవంగా జరుపుకునే అతిపెద్ద గిరిజన జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతరకు మన కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోడీ గారు కేంద్ర పర్యాటక మరియు గిరిజన మంత్రిత్వ శాఖల ద్వారా తాత్కాలిక వసతులన్నీ కూడా వెళ్లే భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగొద్దని చెప్పి మొన్న జనవరి 23వ తారీఖు నాడు 3,70,00,000 రూపాయలను భక్తుల సౌకర్యార్థం మంజూరు చేయడం జరిగింది. మరియు ఇంతకు ముందు గిరిజన సర్క్యూట్ పేరు మీద ఆ ఏరియాను ఒక పర్యాటక ప్రాంతంగా మరి గిరిజన ఏరియాలన్నీ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో 80 కోట్ల రూపాయలను ములుగు చుట్టుపక్కల ఉన్న లక్నవరం కావచ్చు, బోగత జలపాతం కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్న ఇంకా పర్యాటక ప్రాంతాలు అన్నింటిలో కూడా అభివృద్ధి జరగాలని చెప్పి కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ ద్వారా 80 కోట్ల రూపాయలను కూడా ఆ మధ్యలోనే మంజూరు చేయడం జరిగింది. మరి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అన్ని ఏరియాలు అభివృద్ధి చెందాలని, ముఖ్యంగా గిరిజన వెనుకబడిన ఏరియాలన్నీ కూడా దేశంలో ముందుకెళ్లాలని చెప్పి మన నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నో వసతులు సమకూర్చి ఇప్పుడు కూడా 3,70,00,000 రూపాయలను భక్తుల సౌకర్యార్థం రిలీజ్ చేయడం జరిగింది. మరి ఏదైతే ప్రతిసారి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైతే ఉన్నాయో మేడారం జాతర రాగానే కాంట్రాక్టర్ల కడుపు నింపుకునేటందుకు అన్నట్టు వాళ్ళు తాత్కాలిక పనులు చేసుకుంటా మొన్న అక్కడ మేడారంలో ఉన్న అక్కడ ప్రజలు కావచ్చు, అక్కడ ఉన్న ఆ ఏరియా ములుగు ప్రాంత వాసులు కావచ్చు, ఆడికి పోయి తాత్కాలికమైన పనులన్నీ కూడా వీళ్ళు కాంట్రాక్టర్ల కడుపు నింపేటందుకు చేస్తున్నారు తప్పితే పూర్తిగా ఒక ముందస్తు ప్రణాళిక లేకుండా ఒక నాణ్యత లేకుండా చేస్తుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున ఈ తాత్కాలికమైన 3,70,00,000 రిలీజ్ చేసినందుకు గాను మరియు పర్యాటక డివిజన్గా వాళ్ళకి 80 కోట్ల రూపాయలు ఎప్పటి నుంచో రిలీజ్ చేసినందుకు మేము అందరూ హర్షం వ్యక్తం చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదైతే మీరు అవలంబిస్తున్న విధానాలు కేవలం కాంట్రాక్ట్ల కోసమే, కాంట్రాక్ట్లతోటి అభివృద్ధి అని చెప్పి మీరు అవలంబిస్తున్న విధానాలు ఎప్పుడు కూడా అక్కడ టెంపరీ పనులే జరుగుతున్నాయి మేడారంలో, పర్మనెంట్ పనులు జరుగుతలేవు. సో ఇది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అక్కడ నాణ్యతాపరమైన మరియు పర్మనెంట్ పనులు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.